Welcome to my channel Maha's Storybook. అందరికీ నమస్కారం అండి. పండుగ వచ్చేసిందండి. పండుగ సంక్రాంతి పండుగ అండి. సంక్రాంతి పండుగను తలుచుకుంటేనే మనసంతా సంబరాలతో నిండిపోతుంది కదండి. ఆ సంబరాలు చేసుకోవడానికి ఎంత దూరాన్ని ఉన్నా బస్సులు, ట్రైన్లు రెస్ట్గా ఉన్నప్పటికీ కూడా పండుగను జరుపుకోవడానికి ఊరు వస్తారు. ఈ బిజీ లైఫ్లో కూడా ఊరు వచ్చి మన వాళ్ళని కలిసి పండుగ జరుపుకుని కొత్త బట్టలు వేసుకుని అలా ఊళ్ళోకి వెళ్ళినప్పుడు బంధువులు, స్నేహితులను పలకరించినప్పుడు ఆ ఆనందమే వేరు కదండి. అసలు సంక్రాంతి అంటే ఎలా జరుపుకునే వాళ్ళమో ఒకసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్దామా? ఒకసారి అయితే నాతో వచ్చేయండి మరి. అప్పట్లో మన పల్లెల్లో వ్యవసాయదారులే ఎక్కువ. ఇంట్లో సంక్రాంతి నెల రోజులు ఉందనగానే ఆడవాళ్ళు పనులు మొదలుపెట్టేవారు. అప్పట్లో మట్టి ఇల్లు, అడుసు తొక్కి అరుగులు మెత్తి పేడతో అలికి గోడలకు సున్నాలు వేసి ఇంటిలో సున్నంతో ముగ్గులు పెట్టేవారు. ఇంట్లో పిల్లలు తిరిగితే ముగ్గులు చెరిగిపోతాయని సంచులను కూడా వేసేవారండి. సంక్రాంతి నెల ఉందనగానే గుడిలో బాజా వాయించి నెల పట్టేవారు. అప్పటి నుంచి ప్రతి ఇంట వాకిట్లో ముగ్గులు పెట్టేవారు. అందుకే సంక్రాంతి అంటే ముగ్గులు పండుగని కూడా అంటారు. ముగ్గు మధ్యలో చందమామ పెట్టేవారు. అంతేకాదండి, ఆ నెల రోజులు హరి హరిదాసులు హరినామ సంకీర్తనలు పాడుకుంటూ వచ్చేవారు. అలా వచ్చిన హరిదాసుకు బియ్యం వేయడానికి పిల్లలు నేను వేస్తానంటే నేను అని గొడవ పడేవారు. అప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఒకరోజు నువ్వు, ఒకరోజు అన్నయ్య వేయమని చెప్పేవారు. అలాగే హరిదాసుకు ముంగిళ్ళ ముగ్గులోకి వచ్చి శ్రీమద్ రమారమణ గోవిందో హరి అని బియ్యాన్ని స్వీకరించేవారు. గంగిరెద్దు వాళ్ళు ఎద్దుని ఎంతో బాగా అలంకరించి ఒకరు బోర, ఒకడు డప్పు కొట్టుకుంటూ వచ్చేవారు. అమ్మ వాళ్లకు చీరలు, బియ్యం వేసేది. అంతేకాదండి, వారికి పిల్లల చేత డబ్బులు కూడా ఇప్పించేవారు. అప్పుడు గంగిరెద్దు వారు ఆనందంతో ఆ పిల్లలను డప్పులు వాయిస్తూ, బోర ఊదుతూ, పొగుడుతూ చివరగా మంచి ఉద్యోగం, మంచి సంతానం, ఒక అబ్బాయి అమ్మాయి, నువ్వు సంతోషంగా ఉండాలి అని దీవించేవారు. పండుగకు నెల రోజులు ముందుండగానే కోడిపుంజులను బలంగా మేపి పందాలకు సిద్ధం చేసేవారు. ఎవరి ఆనందం వాళ్ళది కదండి. అప్పటి వాళ్ళు ఖాళీ అనుకుంటారండి. అప్పట్లో కూడా ఇంతకంటే బిజీ లైఫ్, కానీ అలసిపోయేవారు కాదు. అప్పుడు పండుగ వచ్చినప్పుడే పండుగ. ఎందుకంటే రోజంతా కష్టపడి పొలం పని చేయాలి యజమాని, ఇంటి పనులు చక్కదిద్దుకోవాలి ఇల్లాలు. సంక్రాంతి పండుగకు ముందు పంట చేతికి వచ్చి ఆదాయం వచ్చేది. దానితో కొత్త బట్టలు కొనుక్కుని ఇంటిలో పిండి వంటలు చేసుకుని సంతోషంగా ఇంట్లో పిల్లలు, పెద్దవాళ్ళు సంతోషంగా జరుపుకునేవారు. ఇంకా బుడబుక్కలవాడు కూడా వచ్చేవాడండోయ్. రోజు వేషధారణ వేసి పండుగ నెల రోజులు వచ్చే కళాకారులు, చిన్నపిల్లలు గొబ్బెమ్మలు పెట్టుకుని అందరినీ పిలుచుకుని ఆవు పేడ ముద్దలు చేసి ముగ్గుల్లో పెట్టి పువ్వులు పెట్టి గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ ఆనందంగా గంతులు వేస్తూ సంబరంగా జరుపుకునేవారు సంక్రాంతి. అంతేకాదండి, భోగి రేపనగా నైటు దొంగలను దొంగిలించి తెచ్చి భోగి మంటలో వేసేవారు. అది కూడా తెల్లవారుజామున. చిన్నపిల్లలు గోగి పిడకలను దండగుచ్చి భోగి మంటలో వేయించేవారు. భోగి మంట చుట్టూ ప్రదక్షిణ చేసేవారు. భోగి మంటలో కాలిన పిడక కచ్చికను నుదిటిన ధరించేవారు. పిల్లలకు కూడా పెట్టేవారు. పండుగలో సున్ని ఉండలు, అరిసెలు, జంతికలు, గజ్జికాయలు, పోకుండలు, మిఠాయిలు చేసేవారు. డబ్బాల్లో పెట్టి అటకల మీద కానీ పైన బల్లల పైన కానీ పెట్టేవారు. పిల్లలకు కావలసినప్పుడు కుర్చీ వేసుకుని మరీ తీసుకునేవారు. పెద్ద పండుగ రోజు పెద్దలు వస్తారని, అంటే చనిపోయిన పూర్వీకులు వస్తారని పిండితో రథం ముగ్గులు వేసేవారు. ఆ రోజు చనిపోయిన వారికి వారిని తలుచుకుని వారి పేరిట ఎవరికైనా లేని వారికి భోజనం, బట్టలు పెట్టేవారు. ఆ రోజు స్వర్గస్థులైన మన పెద్దవాళ్ళు మనం వాళ్ళకిచ్చే గౌరవం అండి. ఇక్కడ నేను పెద్ద పండుగ అన్నాను కదా, పెద్ద పండుగ అంటే ఏంటి అని అనుకోకండి. పెద్ద పండుగ అనేవాళ్ళం అప్పట్లో. సంక్రాంతిని పెద్ద పండుగ అనేవాళ్ళం. ఇక చిన్న పండుగ అండి. అప్పట్లో మనం వ్యవసాయం చేయడానికి ధాన్యాన్ని ఒక చోటు నుండి ఇంకో చోటకు తీసుకువెళ్ళడానికైనా ఎద్దులు, అలాగే పాడి పంట అంటారు కదండి, అందుకని పశువులను పూజించి ఆ రోజు గ్రామ దేవతలకు నైవేద్యాలు పెట్టేవారండి. ఇక నాలుగో రోజు ముక్కనుమ. ముక్క ముక్కనుమను మరో రోజైతే మేము అస్సలు లేసేవాళ్ళం కాదు. మూడు పండుగలు అయిపోయినా మరుసటి రోజు ముక్కనుమ చేస్తారు కదండి. ముక్కనుమ రోజైతే మేము అస్సలు లేసేవాళ్ళం కాదు. ముగ్గులను ముగ్గొట్టంతో లాగేసి పంపేసేవారు మేము లేసేసరికే. అది ఎలా చెప్పేవారంటే, రేపు ముక్కనుమ బండోడిని ఈడ్చేయాలి అని అనుకునేవారు. అప్పుడు నాకు తెలియని వయసు కదండి. నేనైతే లావుగా ఉన్న వాళ్ళని తీసుకువచ్చి తాడు కట్టి లాగుతారేమో అని అనుకునేదాన్ని. అంటే మేము లేసేసరికి ముగ్గులను పంపేసేవారు. క్రమంగా చూస్తే అప్పుడు నాకు అర్థమైందండి, ముగ్గును సాగపంపుతారని. ముగ్గునే కాదండోయ్, పండక్కొచ్చిన చుట్టాలు ఇంకా పండగ అందరూ వెళ్ళిపోతారు. అప్పుడు బాధేసేది, అయ్యో అప్పుడే పండగకు పండగ వెళ్ళిపోయిందే అని. అంటే అప్పుడు మా పెద్దవాళ్ళు అనేవారు, అయ్యో అలాగనకూడదు, పండగ నేను ఏటేటా వస్తాను కానీ మీరే ఉండరు అని అంటుందని చెప్పేవారు. సంక్రాంతి పండుగ అంటే తెలియని వారు ఉండరు. ఇది నా చిన్నతనం నుంచి నేను చూసింది, నేను అనుభవించింది, నా అనుభూతి మీతో పంచుకుంటున్నానంతే. ఇలాంటి జ్ఞాపకాలు అందరికీ ఉంటాయి కదండి. ఆ జ్ఞాపకాలు మీకు గుర్తుకు వస్తే నాకు కామెంట్లో పెట్టండి. ఈ పండుగకు నాకు కూడా చీర పెట్టమని, సారి పెట్టమని అడగనులేండి. కానీ నా వీడియోకి ఒక లైక్ చేయండి. అదే మీరు మీ ఆడబిడ్డకు పెట్టే చీర, సారే. మరి మర్చిపోకండి, చీర సారే పెడతారు కదా. నా ఛానల్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే దయచేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, వచ్చేయండి మా ఊరికి. ఆ, మీరు ఎప్పుడో బయలుదేరిపోయారని నాకు తెలుసులేండి. సరే అయితే నాకు కూడా ఇంట్లో చాలా పనులున్నాయి, ఇక ఉంటానండి.